సాయినాథ. రాముడైన రహీమైన రాముడైన శ్రీశైల పరమాత్ముని బలినిలువన్నావు. కులం భేద మతం భేద మత్సరాలు కథనైన మానవత జ్యోతలేపినావు. రాముడైన రహీమైన నాముడైన శ్రీశైల పరమాత్ముని బలినిలువన్నావు. కులం భేద మతం భేద మత్సరాలు కథనైన మానవత జ్యోతలేపినావు. కటిక విషం మింగి మాకు కరుణ పంచినావు. కటిక విషం మింగి మాకు కరుణ పంచినావు. ఎంతటి సద్గురు ఎంతటి సద్గురు. వ్యాధులను నివారించి బాధలను నిరోధించి సద్గతులను కలిగించినావు. కరుణామూర్తులందరూ సద్గతులను కలిగించి సమతామూర్తివై నిలిచినావు. సద్గతులను కలిగించినావు. కరుణామూర్తులందరూ సద్గతులను కలిగించి సమతామూర్తివై నిలిచినావు. కటిక విషం మింగి మాకు కరుణ పంచినావు. కటిక విషం మింగి మాకు కరుణ పంచినావు.
ఆనంద సద్గురు నిన్నుగానే శరణమాని సన్నుతించు వేళ నిన్నుగానే శరణమాని సన్నుతించు వేళ శరణమాని సన్నుతించు వేళ జన్మధన్య కాలోనే జన్మధన్య కాలోనే
అని అంటే దీనికి ఒక కారణం ఉంది భక్తులారా. ఏమిటి ఆ కారణమనా? మరి పద్దెనిమిది రోజులు పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యము, పద్దెనిమిది తర్వాత పదిహేడు రోజులు కూడా వినొచ్చు కదా, అలా కాదు. మరి ఈ పద్దెనిమిది అన్నటువంటి ఈ ఎందుకు ఈ మహాభారతం జరిగింది, దీని గురించి మనం తెలుసుకుందామండి. కైలాసములో పార్వతీ పరమేశ్వరులు కొలువు తీరి ఉన్నారు. పార్వతీ పరమేశ్వరులు కొలువు తీరి ఉన్నారు కైలాసములో. మరి అక్కడ ప్రమథగణాలు, మహర్షులు అందరూ కూడా స్వామివారిని ఎంతగానో కీర్తిస్తున్నారు. స్వామి పరమేశ్వర, ఆహా, సమస్తమైనటువంటి మరి ప్రజలు, తర్వాత భక్తులు అందరూ కూడా మిమ్మల్ని కీర్తిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తున్నారు. స్వామి పరమేశ్వర, మీరు సామాన్యమైనటువంటి వారు కాదు. భోళాశంకరుడు, కోరిన కోరికలు నెరవేర్చగలిగినటువంటి మహానుభావుడు, దేవాది దేవుడు మీరు అని ఆ స్వామి వారిని, పరమేశ్వర వారిని విధంగా ఎంతగానో కొనియాడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రమథగణాలు, సాధువులు, మహర్షులు అందరూ కూడా ఏ విధంగా శంభో మహాదేవా, శంభో మహాదేవా, గంగాధర శంకర దేవ శంభో మహాదేవా. అంబోరుహ లోచనా జగముల నేలిన ప్రభుడవు నీవే, సకల జగములకు నాథుడవు నీవే. అలా ఎప్పుడైతే స్వామివారిని ఎంతగానో కొనియాడుతున్నారు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా. అయితే ప్రక్కన కూర్చొని ఆవిడ మనస్సులో అనుకుంటుందేమని, ఆహా చూసారా, అందరూ నా నాథుణ్ణి మీరు గొప్పవారు స్వామి, మీరు చాలా మరి కోరిన కోరికలు నెరవేర్చగలిగినటువంటి మహానుభావులు మీరు, మీరు చాలా గొప్పవారు పరమేశ్వర అని అందరూ నా నాథుణ్ణి పొగుడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ. అలాంటి నన్ను ఎవరు కూడా, అమ్మా మీరు కూడా చాలా గొప్పవారు తల్లి, మీరు లేకపోతే ఈ ప్రపంచమే లేదమ్మా అని ఒక్కరన్నా నన్ను పొగుడుతున్నారా? నా నాథుణ్ణి అందరూ కూడా మీరు గొప్పవారు స్వామి, మీరు గొప్పవారు స్వామి అంటున్నారు. అంటే ఆయన గొప్పవారంటే నేనంత శక్తి లేనటువంటి దానినా, మా వారిని పొగిడేస్తున్నారు అని అమ్మవారు ఎప్పుడైతే చిరుకోపము తల పైకి లేచింది కైలాసములో స్వామివారి ప్రక్కన కూర్చొని ఉంది కదా, అలా పైకి లేవగానే పరమేశ్వర వారు అన్నారు, దేవి ఇప్పుడు సమయం బాగలేదు దేవి, సమయం బాగలేదు, కూర్చో, ఇది మంచి సమయం కాదు, కూర్చో దేవి, ఎక్కడికి వెళుతున్నావు అన్నాడు స్వామివారు. ఇప్పుడు ఆ అమ్మవారు అంటుంది, స్వామి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మిమ్మల్నే కొనియాడుతున్నారు, నన్ను ఒక్కరు కూడా అమ్మా మీరు కూడా శక్తి స్వరూపిణి కదా, మీరు చాలా గొప్పవారమ్మని ఒక్కరు నన్ను అంటున్నారా? మీ మగవాళ్ళంతే, మీ మగ బుద్ధులంతే.
కనీసం ఒక్కరన్నా మీరు పొగుడుతున్నారా స్వామి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా అని ఎప్పుడైతే అమ్మవారు చిరుకోపముతో మాట్లాడుతూ ఉండగా పరమేశ్వర వారు అన్నారు, దేవి చూడు, నన్ను పొగిడితే నిన్ను పొగిడినట్లు కాదా? నా శరీరంలో సగభాగం నీకు ఇచ్చేశానే, అర్ధనారీశ్వరుడు అన్నటువంటి పేరుతో పిలువబడుతున్నానే, మరి నన్ను కొనియాడితే నిన్ను కొనియాడినట్లు కాదా దేవి అన్నాడు. బాగా చెప్పారు అండి అని అమ్మవారు అలా పైకి దులుపుకొని నాలుగు అడుగులు అలా ముందుకు నడిచిందండి. స్వామివారు వద్దన్నా అలా ఆ తల్లి కాసింత దూరం వెళ్ళింది కైలాసంలో. ఆ వెళ్ళిన తర్వాత ఆ తల్లికి ఒక వింత కనిపించిందమ్మా. ఏమిటి ఆ వింత అంటే, ఒక ఆంబోతు మరి ఎప్పుడైతే బ్రహ్మాండమైనటువంటి ఆ కామధేనువు ఐదు ఆంబోతులను వెంట నెడుకొని, ఒక కామధేనువు ఐదు ఆంబోతులను వెంట నెడుకొని అలా ఆర్భాటముగా సంచారము చేస్తున్నాయి. ఒక కామధేనువు ఐదు ఆంబోతులతో ఆర్భాటముగా అక్కడ సంచారము చేస్తూ ఉన్నటువంటి ఆనందిస్తున్నటువంటి ఆ తరుణంలో ఆ వెళ్ళి ఆ వింతను చూసింది ఆ తల్లి. ఎప్పుడైతే ఆ వింతను చూడగా ఒక్కసారి అమ్మవారు ఆశ్చర్యముగా, ఊహ, ఏమే కామధేనువా, నీ సిగ్గు చిమ్మడా, ఇది ఏమి పోయే కాలమే, ఎందుకు కామధేనువు ఉండి కూడా ఐదు ఆంబోతులను ఐదుగురు భర్తలు వెనకేసుకొని ఆర్భాటంగా సంచారము చేస్తున్నావా, ఇది తప్పు కాదా అని ఎప్పుడైతే అమ్మవారు అపహాస్యముగా అవహే చిరునవ్వు చిందిందండి. ఆ చిందిస్తూ నవ్వుతూ అవమానింపచేసింది. ఆ ఎప్పుడైతే ఆ కామధేనువును ఎప్పుడైతే అవమానింపచేసిందో ఆ కామధేనువుకు ఆగ్రహం కలిగింది. అమ్మా, నీవు శక్తి స్వరూపిణివి కదా, అమ్మవారివి కదా, నీకు సమస్తము తెలుసమ్మా. చూడు, కామిస్తున్నటువంటి ఆ సమయంలో చూడకూడదని నీకు తెలియదమ్మా. అమ్మా, మేము పశువులమమ్మా, మేము పశువులం, మా మా వావి వరుసలు మాకు తెలియవు. పశువులలో వావి వరుసలు అనేవి తెలియవు. ఎందుకంటే ఈ వావి వరుసలు ఈయన నా కన్నా, ఈయన నాకు తమ్ముడు, ఈయన నాకు తండ్రి అని వావి వరుసలు అలా ఎంచుకున్నామనుకో, రాబోయే కలియుగములో పశు సంతతి అంతరించిపోతుంది. పశు సంతతి అంతరించిపోతుంది. మరి పాలు ఆవుల ఎప్పుడైతే బ్రహ్మాండమైనటువంటి పాలు తీసుకుంటాం, తర్వాత నెయ్యి తీసుకుంటాం యాగాలకు, యజ్ఞాలకు. ఈ నెయ్యి, పాలు ప్రతి ఒక్కటి కూడా ఉపయోగపడుతుందండి. ఈ ఆవుల యొక్క ప్రతి ఒక్కటి కూడా మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ రాబోయే కలియుగములో పశు సంతతి అంతరించిపోయిందంటే ఇక చాలా కష్టమమ్మా, అనర్థాలు జరుగుతాయి. కాబట్టి నీవు నా భర్తల ఎదురుగా నీవు నన్ను అపహాస్యము చేశావు కనుక నీవు కూడా భూలోకములో జన్మించి ఐదుగురు భర్తలు నీకు లభిస్తారు. ఈ ఐదుగురు భర్తల